ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. Satya Vakyamu క్రీస్తు సంఘముల ద్వారా ఈ వాక్యాన్ని ప్రకటించుటకు దేవుడిచ్చిన ఈ మంచి సదావకాశాన్ని బట్టి మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి అంశము వేషధారణ గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. ఈ లోకంలో చాలామంది పైకి భక్తి వల కలవారిగా జీవిస్తూ వేషధారణ అనేటువంటి స్వభావమును కలిగి జీవిస్తూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు చాలాసార్లు మనతో మాట్లాడుతూ ఈ విధంగా సెలవిస్తున్నారు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనిడి అని దేవుని మాటలో మనం చూస్తున్నాం. ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునండి అని యేసుక్రీస్తు సెలవిచ్చినప్పటికీ కూడా ఈ లోకంలో అనేకమైన బోధలు వింటూ వేషధారణ సంబంధమైనటువంటి మాటలు, మోసపుచ్చే మాటలు, అపవాది మాటలను బోధిస్తూ ఉన్నా కూడా వాటిని స్వీకరించి ఎంతోమంది నష్టపోతూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనములో యేసు క్రీస్తు వారితో ఇలాగు సెలవిస్తున్నాడు, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూసుకొనుడి. ఎవడును అని ఇక్కడ దేవుని మాటలో చూస్తున్నాం. ఈ లోకాన్ని ఏలేటువంటి రాజులైనా, ప్రధానులైనా, మంత్రులైనా, బోధకులైనా, రెవరెండ్లైనా, బిషపులైనా వారు ఎటువంటి గొప్ప స్థానమును పొందిన వారైనప్పటికీ కూడా వారు బోధిస్తున్నటువంటి బోధ ఎటువంటిదో జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనదే. ఎందుకంటే వారు అనేకమైన రుచికరమైన మాటలతోనూ, అబద్ధ బోధ బోధతోనూ, సత్యము కాకుండా అసత్యమైన మాటలతో చెప్పి ఎంతో తీయని మాటలతో మనల్ని మోసగిస్తున్నారు. అందుకే ఆ వాక్యమును ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు వారితో ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూసుకొనిడి అని దేవుని మాటలో మనము చూస్తున్నాం. మోసము చేయువాడు ఎవడు అంటే అపవాది సంబంధుడు. అపవాది ప్రతి వారిని మోసము చేస్తూ దుష్టునిగా, దుర్మార్గునిగా, పనికిమాలిన వారిగా, నీచులుగా ఈ అపవాది మంచి వారిని కూడా చెదరగొడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ లోకములో ఉండే బోధలు వినొద్దండి. స్వస్థతలు, వరాలు, అద్భుతాలు, మహాశక్తి అని చెప్పి ప్రజలను మోసగిస్తున్నారు. కాబట్టి ఆ మాటలను మీరు చెవి యొగ్గకుండా సత్యమును అనుసరించాలి. కీర్తనలు ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనములో పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను అని దేవుని మాటలో చూస్తున్నాం. ఈ లోకములో పనికి మాలిన వారు ఎంతోమంది ఉన్నారు. పనికి మాలిన వారుగా ఉండి దేవుని మాటలను చెడగొట్టి వారు అసత్యములోనికి నడిపిస్తున్నారు. అందుకే పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను అని దేవుని మాటలో చూస్తున్నాం. వేషధారులతో కలిసి మీరు ఉండొద్దండి. పైకి వేషము వేసుకున్నారు వీరందరూ కూడా గొర్రె చర్మము కప్పుకున్నటువంటి వేషధారులుగా ఉన్నారు. ఈ వీళ్ళందరూ కూడా గొర్రెలు కాకుండా తోడేళ్ల వలె జీవిస్తున్నారు, తోడేళ్ల వలె పైకి నటిస్తూ ఉన్నారు. కాబట్టి వారి మాటలు వినొద్దని మనవి చేస్తున్నాను. మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనములో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. విశ్వాస భ్రష్టులుగా ఈ ప్రజలను కూడా భ్రష్టత్వంలోనికి నడిపిస్తున్నారు. కాబట్టి సత్య సువార్తను మీరు అనుసరించండి, క్రీస్తు సంఘములో జీవించి క్రీస్తు మాటలు వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచుచు ఆత్మల మోసపరచు ఆత్మ ఎందును దెయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులుగా అయిపోతున్నారు. విశ్వాసములో భ్రష్టులైపోతున్నారు. వీరిని ఎవరు విశ్వాస భ్రష్టులుగా చేస్తున్నారంటే బోధకులే వారిని విశ్వాస భ్రష్టులుగా మారుస్తున్నారు. మరి ఈ లోకములో భ్రష్టులుగా మార్చేది ఎవరు? అబద్ధికుడుగా మార్చేది ఎవరు? అబద్ధంకు అబద్ధమునకు జనకుడు ఎవరు అంటే యోహాను సువార్త నాలుగు ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనములో మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. వీరందరూ ఎవరయ్యా అంటే అపవాది సంబంధులు. స్వస్థతలు చేసేవారు, వరాలు ఇచ్చేవారు, వరములున్నాయి, స్వస్థతలు ఉన్నాయి, ఇంకా అనేకమైన కృపావరములు ఉన్నాయి, దెయ్యములు వెళ్ళగొడతా అనే వారందరికీ కూడా దేవుడు పెట్టినటువంటి ఒక ముద్దు పేరు, మీరెవరో అక్రమము చేయవారులారా, మీరెవరో నాకు తెలియదు అంటాడు. వారందరూ కూడా గొప్ప గొప్ప పేర్లు పెట్టుకున్నారు, కానీ దేవుడు పెట్టిన పేరైతే వీరందరూ కూడా అక్రమము చేయువారులారా అని దేవుడు వారిని పిలుస్తున్నాడు. కాబట్టి అక్రమము చేయువారితో, అవిశ్వాసులతో మీరు జోడి కలిగి ఉండొద్దండి. వేషధారులతో సహవాసం కలిగి జీవించకు జీవించకుడి, సత్యమును అనుసరించాలని కోరుతున్నాం. ఈ యొక్క అపవాది, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. ఈ దొంగ బోధకుల యందు సత్యము లేదు. అంత అసత్యముతో, అంత కపటముతో, వేషధారణతో వారు నిండి ఉన్నారు. కాబట్టి ఆ దొంగ బోధకుల మాట మీరు వినకూడదని మనవి చేస్తున్నాం. వారు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడైన వాని పిల్లలు. వీళ్ళందరూ కూడా స్వస్థతలు వరాలు అని చెప్పేవాళ్ళు, దేవుని పిల్లలను మోసపరుస్తూ వీళ్ళందరూ ఎవరంటే అపవాది కుమారులై ఉన్నారు. దేవుని పిల్లలు కారు. దేవుని దేవుని పిల్లలకు అర్హత లేదు వీళ్లకు, అపవాది సంబంధులు మాత్రమే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు, ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతి వాడు కూడా పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే దేవుని రాజ్యములో ప్రవేశిస్తురు అంటాడు. ఆనాడు అనేకులు ఆయనను చూసి, ప్రభువా, నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎన్నడూను కూడా ఎరగను. ఈ దెయ్యాలు వెళ్ళగొట్టే వాళ్ళు, అద్భుతాలు చేసేవాళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవుడు మాకు బాగా తెలుసు అని. ఈ వాక్యము వింటున్న మీ ప్రజలందరూ కూడా తెలుసుకోవలసినది ఏమంటే, ముఖ్యంగా దెయ్యాలు, అస్వస్థతలు, వరాలు చెప్పేవారు దేవునికి తెలియని వారు అని గుర్తుపెట్టుకోవాలి. వారే దేవునికి తెలియకపోతే వారి బోధ వింటున్న మీరు ఏ విధంగా దేవునికి ఎరుకైన వారు అవుతారో ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందుకే మీరు సహవాసమును, గుంపును మీరు అనుసరించక సత్యమును అనుసరించండి. సత్యము ఎక్కడ ఉన్నా, క్రీస్తు సంఘము ఎక్కడ ఉన్నా, క్రీస్తు సంఘ సహవాసములో నీవు సభ్యుడిగా జీవించాలి. క్రీస్తు సంఘమే నిన్ను పరలోక రాజ్యానికి చేర్చేదిగా ఉంది. అందుకే ప్రియమైన వాళ్ళారా, అబద్ధమునకు జనకుడైన వాని సహవాసము మీరు చేయొద్దండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరో వచనములో ప్రభు అయిన యేసు చెబుతున్న మాట, నేను చెప్పు మాట ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు ఆయన మాట వినక ప్రభువా ప్రభువా అని మనం ఎన్నిసార్లు పిలిచినా దేవునికి ఇష్టమైన జీవితము జీవించకపోతే, దేవునికి ప్రాణప్రదమైనటువంటి ఆయన మనందరి కోసము ప్రాణము సమర్పించినటువంటి రక్షకుడైన యేసుక్రీస్తు మాట మనం వినకపోతే ఎంత గొప్ప వారమైనా, ప్రతిరోజు బంగారమును కరిగించుకొని తాగేవారమైనా, ప్రపంచాన్ని ఏలే రాజువైనా, రణధీరునివైనా, నీవు ఎవరివైనా సరే దేవుని మాట వినకుండగా ప్రభువా ప్రభువా అని నీవు ఎన్నిసార్లు పిలిచినా పరలోక రాజ్యములో మనకు స్థానము లేదు. పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారము మనము నెరవేర్చినప్పుడే పరలోక రాజ్యంలో మనము చేర్చబడతాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదు పదహారు వచనములో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని మాట వ్రాయబడింది. ఈనాడు సువార్తను ప్రకటించడం లేదు, వారి గొప్పతనమును చాటుకుంటూ ఇదిగో స్వస్థతలు వరాలు అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ నష్టంలో వారిని పడదోస్తూ ఉన్నారు. అందుకే ప్రియమైన వాళ్ళారా, సత్య సువార్తను ప్రకటించండి. దేవుని వాక్యము సువార్త అంటే యేసుక్రీస్తు యొక్క మరణము, ఆయన సమాధి, పునరుత్థానమును, ఆగమనమును గురించి చాటేదే దేవుని సువార్త అయింది. ఈ సువార్తను ప్రకటించక సొంత మాటలు ప్రకటన చేస్తూ వారి గొప్పతనమును చాటుతున్నారు, కానీ క్రీస్తు సువార్తను వారు ప్రకటించడం లేదు. అందుకే దేవుడు బాధపడుతున్నాడు, పశ్చాత్తాపపడుతున్నాడు. నమ్మిన వారికి ఈ సూచక్రియలు కనబడును అంటాడు. నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుతున్నాము, పాములు ఎత్తు పట్టుకుంటున్నామని చెప్పుకుంటున్న మీరు సత్యములో లేరు అని తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. అందుకే ప్రియమైన వాళ్ళరా, వేషధారణ అయినటువంటి జీవితము జీవించొద్దండి. వేషధారులుగా ఉన్నటువంటి వారిని మీరు అనుసరించక సత్యమును మీరు అనుసరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వారందరూ ఏ విధంగా ఉన్నారంటే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. సున్నము కొట్టిన సమాధులు శృంగారముగా పైకి ఎంతో అందంగా కనపడతాయి, కానీ లోపల చచ్చిన ఎముకలతోనూ దుర్వాసనతోనూ నిండి ఉన్నాయి. ఈరోజు బోధకులు కూడా చక్కగా ఎంతో నచ్చినట్టుగా స్వచ్ఛమైన మాటలు పలుకుతున్నారు, కానీ వారిలో సత్యము లేదు అని గ్రహించాలి. పైకి బోధిస్తున్నారు కానీ వారిలో సత్యము ఎంత మాత్రము లేదు. వారందరూ కూడా లోపల సమాధులతో నిండినటువంటి వాసన కలిగిన వారుగా ఉన్నారు. దుర్వాసనతో వారు నిండి ఉన్నారు. వీరందరినీ కూడా ముందు క్రీస్తు యేసు రక్తములో కడగాలి. క్రీస్తు సంఘములో వీరికి బాప్తిస్మం వేయాలి. వీరందరూ కూడా క్రీస్తు సంఘములో కాకుండా వేరే వాటిలో బాప్తిసం తీసుకున్న మీరందరూ కూడా సువార్త సేవ ప్రకటిస్తున్న మీ సువార్త అది సరైనది కాదు. ముందు క్రీస్తు యేసుని మీరు అనుసరించి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో మీరు బాప్తిస్మము పొంది మీరు సువార్తను ప్రకటించాలని మనవి చేస్తున్నాను. అందుకే మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నాయి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతో నిండి ఉన్నారు. అక్రమముతో నిండి ఉన్నారు. క్రమము లేని జీవితము జీవిస్తూ ఉన్నారు. ఈరోజు క్రమము లేని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. క్రమము లేకుండగా, సత్యము ప్రకటించకుండగా అసత్యాన్ని ప్రకటిస్తూ మీరే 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 దేవుని పిల్లలను నరకానికి పడేసేటువంటి బోధకులుగా, రెవరెండులుగా, బిషపులుగా పిలువబడుతున్నారు. కాబట్టి మీరు దయచేసి సత్యము ప్రకటించండి, సత్యములో ప్రతి ఒక్కరిని నడిపించాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.